హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్గా మిరపకాయ బజ్జీలు వేశాను. మా వారు అడిగారండి, మిరపకాయ బజ్జీలు వేయవా అని. సరే అని మొన్న ఇట్లా కూరలు తెచ్చుకుందామని వెళ్తే అక్కడ కనిపించినాయండి. సరే ఈసారి ఇలా మిరపకాయ బజ్జీలు సరదాగా ఈవినింగ్ టైంలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టం మిరపకాయ బజ్జీలు? ఈ మిరపకాయ బజ్జీల్లో చక్కగా ఆనియన్స్ పెట్టుకొని చక్కగా నిమ్మకాయ పిండుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. మీకు ఎవరికైనా మిరపకాయ బజ్జీలు ఇష్టమైతే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు.